మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్యకాలంలో స్కూళ్ళలో చిన్న చిన్న పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వచ్చేస్తాయి. కళ్ళజోళ్ళు అంత చిన్న వయసులో వస్తామనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. సమతుల్యమైన పౌష్టికాహార లోపం ఒకటైతే, మరొకటి ఈ సెల్ ఫోన్లు వచ్చినాయి. ఆధునిక యుగంలో సాంకేతిక విప్లవం సెల్ ఫోన్. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క వ్యక్తికి 1-2 ఫోన్లు. కొంతమంది అయితే వాట్సాప్కి ఒక ఫోను, మాట్లాడుకోవటానికి ఒక ఫోను, ఒకటి చిన్న ఫోను, పెద్ద ఫోను, ఇలా మనిషి మనిషికి 1-2 సెల్ ఫోన్లు, 1-2 సిమ్ కార్డులు ఉంటున్నాయి. పిల్లలు కూడా అడిగి తీసుకుంటున్నారు, మాకు కావాలి సెల్ ఫోను, సిమ్ కార్డు. ఈ పిల్లలు రాత్రిపూట పడుకున్నట్టుగా నటిస్తారు. తల్లిదండ్రుల కళ్ళు కప్పి లైట్లు తీసేసి బోల్ట్ వేసుకుని చీకట్లో వాట్సాప్లు చూస్తుంటారు, చీకట్లో సందేశాలు పంపిస్తుంటారు. ఆ విధంగా చీకట్లో సెల్ ఫోన్ వినియోగం వల్ల కళ్ళజోళ్ళు వచ్చే అవకాశం ఉంది, కంటి సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. మనం పేపర్ చదివినా పుస్తకం చదివినా కంటికి పుస్తకానికి పేపర్కి కనీస దూరం పాటించాలి. పాపం కొంతమందికి ఇళ్ళలో అందరికీ రోజున పేదవాళ్ళ ఇంట్లో మధ్యతరగతి అందరికీ కూడా ప్రతి ఇంట్లో టీవీలు ఉన్నాయి. టీవీలు లేని ఇల్లు లేదు. అలాగే ఫ్రిడ్జ్లు కూడా అందరికీ ఉన్నాయి. మన జీవన ప్రమాణాలు పెరిగాయి. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. చిన్న గదిలో టీవీ పెట్టుకుంటే టీవీకి మనం కూర్చునే చూసే మధ్య దూరం మరీ తక్కువగా ఉండటం వల్ల కంటిపై ఒత్తిడి పెరుగుతుంది. కనుక టీవీకి అలాగే మనం కూర్చునే దాని మధ్యలో వీలైనంత వరకు కనీసం 2-3 మీటర్లు, ఇంకా ఎక్కువ ఉన్నా కూడా మంచిది, దూరం నుంచి చూడటం మంచిది. సినిమా థియేటర్లకు వెళ్ళినప్పుడు ముందు కూర్చోవాలా వెనకాల కూర్చోవాలంటే, సినిమా థియేటర్లో ముందు కూర్చుని మొదటి వరుసలో కూర్చుంటే సినిమా తెరకి మీకు మధ్యలో దూరం తక్కువ ఉండటం వల్ల కంటిపై ఒత్తిడి ఉంటుంది. వెనుక వరుసలో ఎత్తు మీద బాల్కనీ మీద కూర్చుని చూస్తే చక్కగా కంటిపై ఎటువంటి ఒత్తిడి ఉండదు. కనుక మన అలవాట్లు మన కంటి చూపుపై ప్రభావం కనపరుస్తాయి. కంటి మీద ఎనలేని ఒత్తిడి ఉండటం వల్ల కళ్ళజోళ్ళు వస్తాయి. వచ్చిన తర్వాత కళ్ళజోడు ఒకసారి వేయించుకుంటే ప్రతి సంవత్సరము దాంట్లో పవర్ పెరగటమో తగ్గుతామో జరుగుతుంది. కనుక కళ్ళజోళ్ళు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి.
ఇది పెరగచ్చు, తగ్గచ్చు. ఆ మార్పులు గమనించకపోతే కంటిపై ఒత్తిడి పడటం వల్ల తలనొప్పి వస్తుంది, ఏకాగ్రత లోపిస్తుంది, చదువులలో రాణించరు. అంతేకాకుండా పగలు రాత్రి ఎక్కువ సమయాన్ని సెల్ ఫోన్ వాడటం వల్ల సెల్ ఫోన్ నుంచి వచ్చే ఆ కాంతి కళ్ళపై ప్రభావం చూపిస్తుంది. కనుక ఆ విధంగా కూడా కళ్ళు విపరీతమైన ఒత్తిడికి గురవుతాయి. సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఆ కిరణాలు కంటిపై పడటము మంచిది కాదు. కనుక సూర్యగ్రహణము, చంద్రగ్రహణం సమయంలో మీరు చూడాలంటే గ్రహణాన్ని టీవీలో చూపిస్తారు, టీవీలో చూడండి. ఇంట్లో కూర్చోండి, తలుపులు కిటికీలు మూసేసి సూర్యగ్రహణము చంద్రగ్రహణము యొక్క కిరణాలు కంటి పొరపై పడటం వల్ల కంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఇక కళ్ళజోళ్ళు, వీటితో పాటు నీటి కాసులు అని వస్తాయి. నీటి కాసులు అనగా వైద్య పరిభాషలో గ్లాకోమా అంటారు. కంటి లోపల ద్రవం ఉంటుంది, కంటి వెలుపల ఉండే ద్రవము కన్నీళ్ళు. అది కాదు నేను చెప్పేది. బయట మనము దుఃఖం వచ్చినప్పుడు ఆ వచ్చే కన్నీరు కాకుండా కంటి లోపల, కంటి కటకము లోపల, కటకం అంటే లెన్సు, అక్కడ కొంత ద్రవం ఉంటుంది. ఆ లోపల కంటి లోపల ఉండే ద్రవము యొక్క పీడనాన్ని పెరిగినప్పుడు దాన్ని గ్లకోమా అంటారు, నీటి కాసులు అంటారు. అలాగే చాలామంది వయసు పెరిగిన తర్వాత శుక్లాలు వస్తాయి. శుక్లాలు అనేవి మనకి ఎట్లయితే వెంట్రుకలు రాలుతాయో, బట్టతల వస్తుందో, వెంట్రుకలు తెల్లబడతాయో, శుక్లాలు కూడా సహజ సిద్ధంగానే వస్తాయి. అదేం జబ్బు కాదు. పురుషులకైతే మూత్రకోశంలో ప్రాస్టేట్ అనే గ్రంథి పెరుగుతుంది, అది సహజ సిద్ధంగా శుక్లాలు వస్తాయి. కంటి సమస్యలను నివారించటానికి, కళ్ళజోళ్ళ అవసరం లేకుండా ఉండటానికి 10 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇవి క్రమం తప్పకుండా తినండి, కళ్ళజోళ్ళు అవసరమే ఉండదు. ఒకటి క్యారెట్. క్యారెట్, పచ్చి క్యారెట్ని రోజు తినచ్చు. రోజు ఒక క్యారెట్ తింటే కంటి జబ్బులు రావు. క్యారెట్ పైనుండే తోలు కూడా తినచ్చు.
పచ్చి తినచ్చు, కూరల్లో తినచ్చు, పప్పుచారు సాంబార్లో వేసి తినచ్చు. క్యారెట్లో విటమిన్ ఏ చాలా అధికంగా ఉంటుంది. విటమిన్ ఏ అధికంగా కలిగిన ఆహార పదార్థాలు తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. ఇక 2, అవకాడో పండు. ఇది పట్టణాల్లో నగరాల్లో దొరుకుతుంది, కొంచెం ఖరీదు, పండు 100 రూపాయలు ఉంటుంది. ఇది అవకాడో లోపల వెన్నపూసలా ఉంటుంది ఆ కండ. ఆ కండ తినాలి. దీన్ని బట్టర్ ఫ్రూట్ అని, వెన్న పండు అని కూడా పిలుస్తారు, ఎందుకంటే లోపల కండ వెన్నపూసలా ఉంటుంది కనుక. అవకాడో పండు గ్రామాల్లో గ్రామవాసులకు తెలవదు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి చూసి ఉంటారు. ఇక 3, కోడిగుడ్లు. ఉదయాన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉడకబెట్టిన కోడిగుడ్డ, ఆమ్లెట్టా, పొరుటా, అబ్బాయిలు ఏదో ఒకటి తినండి. తింటే దాంట్లో పోషక విలువలు ఉండటమే కాకుండా కడుపు దండిగా ఉంటుంది, త్వరగా ఆకలి అవదు, పొట్ట నిండుగా ఉంటుంది. ఆ విధంగా మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు. కొన్ని అపోహలు ఉన్నాయి కోడిగుడ్డు అనగానే. కొంతమంది తెల్లసొన తినేసి లోపల ఉండే పచ్చసొన ఆ చందమా లాంటిది బయట వారేస్తారు. ఎందుకు? వాళ్ళకి భయం. కోడిగుడ్డు పచ్చసొన తింటే బరువు పెరుగుతారనేది అపోహ మాత్రమే. బరువు పెరగరుగాక. ఇంకా కొంతమంది పచ్చసొన పసుపు రంగులో ఉంది, ఇది రక్తంలోకి వెళ్ళిపోయి నా కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ పెరిగిపోతాయని ఒక అపోహ. పచ్చసొన చందమామ తినటం వల్ల కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ పెరగదుగాక. పచ్చసొన ఎవరు తినకూడదంటే ఒకే ఒక మూత్రపిండాల వ్యాధులు వచ్చి డయాలసిస్ చేయించుకున్నవారు, మూత్రపిండాల అవయవ మార్పిడి చికిత్సలు చేసుకున్నవారు కోడిగుడ్డు తెల్లసొన మాత్రమే తినండి, పచ్చసొన వాళ్ళు మాత్రమే తినద్దు. అందరూ కూడా కోడిగుడ్డు పచ్చసొనతో సహా తినచ్చు. ఇక 4, బాదం పప్పులు. రాత్రిపూట 6 బాదం పప్పులు నానబెట్టండి, ఉదయం తినండి. దానిపై పొట్టు మాత్రం తీయటం మరవద్దు. పొట్టు తినకూడదు. బాదం పప్పుపై ఉండే పొట్టు తీసి తెల్లగా ఉండే బాదం పప్పు మాత్రమే తినండి. 5, బ్లూబెర్రీలు. బ్లూబెర్రీ పండ్లు కానీ, ఎండిపోయిన బ్లూబెర్రీలు నీళ్ళలో నానబెట్టుకుని కానీ తీసుకోవచ్చు. ఇక 6, ఆకుకూరల్లో బ్రకోలీ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, వీటిని క్రూసిఫెరస్ కూరగాయలు అంటారు. వీటిలో కూడా విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. ఇక 7, చేపలు.
చేపలు వారానికి 2 రోజులు తినండి, చేప పులుసే తినండి. ఇగురు, వేపుడు, రోస్టు, ఫ్రై తినటం వల్ల చేపల్లో ఉండే పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు నశించి నిర్వీర్యమైపోతాయి. కనుక పులుసు మాత్రమే తినాలి. 8, సిట్రస్ జాతికి చెందిన చీనీ పండ్లు, బత్తాయి రసంగా తాగవలసింది. బత్తాయి, చీనీ పండు తినండి, తొనలు తినండి, గింజలు ఉయ్యండి, ఆ పిప్పి తుక్కును కూడా లోపలికి మింగాలి. రసము తాగటం మంచిది కాదు. 9, ఆకుకూరల్లో పాలకూర క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. పాలకూరతో పాటు తోటకూర, గోంగూర, బచ్చల కూర, పొనగంటి కూర, ములగాకు, అలాగే ఉల్లి కాడలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఈ ఆకుకూరల వల్ల కూడా కంటి చూపు మెరుగుపడుతుంది. ఇక 10, మొక్కజొన్న కండి, పొత్తు, మక్కలు. మొక్కజొన్న కండి, మక్క ఉడకబెట్టుకుని తినచ్చు, కాల్చుకుని తినచ్చు, మైక్రోవేవ్లో పెట్టుకుని అవి తినచ్చు. ఈ కార్న్ పచ్చిది కాల్చుకుని కానీ, ఉడకబెట్టుకుని కానీ, లేదా కార్న్ ఫ్లేక్స్ దొరుకుతాయి, కార్న్ ఫ్లేక్స్ పాలతో కలుపుకుని తినచ్చు. మొక్కజొన్న మక్కలలో కూడా విటమిన్ ఏ అధికంగా ఉండి కంటి చూపుని మెరుగుపరుస్తుంది. కనుక కంటి చూపుని కాపాడుకోవటానికి కొన్ని అలవాట్లు మార్చుకోవటం, సెల్ ఫోన్లను పరిమితంగా వినియోగించటం, ఈ 10 రకాల ఆహార పదార్థాలు తీసుకోవటం ద్వారా కళ్ళజోళ్ళు రాకుండా, కళ్ళజోళ్ళు పెట్టుకోకుండా మనము ఉండే అవకాశం ఉందని గమనించండి.